Hi friends, welcome back to our channel. నేను మీ లాస్యాని. ఈరోజు కృష్ణాష్టమి కాబట్టి మా చిట్టి తల్లికి నేను గోపిక గెటప్లో రెడీ చేయాలనుకుంటున్నాను. ఏ విధంగా రెడీ చేస్తాను అనేది ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేను ఇదే డ్రెస్లో గోపికమ్మని రెడీ చేయబోతున్నాను, చూడండి.
మా చిట్టి తల్లికి గోపికమ్మ గెటప్ రెడీ చేయడం అయితే స్టార్ట్ చేశాను. తనకి డ్రెస్ వేసిన తర్వాత జడ వేయడం అయితే స్టార్ట్ చేశాను. తన హెయిర్ చిన్నగా ఉంది కాబట్టి నేను సరంతో తన జడ వేయడం అయితే స్టార్ట్ చేస్తున్నాను. మా చిట్టి తల్లికి జడ వేయడం కంప్లీట్ అయింది. నేనైతే ఈ విధంగా సవరంతో జడను అయితే కంప్లీట్ చేశాను. ఎటువంటి మేకప్ లేకుండా మా చిట్టి తల్లిని అయితే రెడీ చేస్తున్నాను. ఓన్లీ పౌడర్ వేస్తున్నాను. ఫేస్కి పౌడర్ వేసిన తర్వాత ఫస్ట్ నేను కళ్ళకైతే కాటుక పెడుతున్నాను. నేనైతే చిన్న సైజులో 5 స్టిక్స్ తీసుకున్నాను. వాటికి రబ్బర్ వేసేసుకొని ఐటెక్స్ కలర్స్ తోటి ఈ విధంగానైతే మా చిట్టి తల్లికి అయితే బొట్లు అయితే పెడుతున్నాను. ఈ విధంగా స్టిక్తో పెట్టడం వల్ల రౌండ్గా నీట్గా వస్తాయి. ఈ విధంగా స్టిక్తో పెట్టుకుంటే బొట్టు నీట్గా వస్తుంది. నేనైతే మా చిట్టి తల్లికి బొట్టు అయితే ఈ విధంగా పెట్టాను. బొట్టు పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చేతులకైతే బ్యాంగిల్స్ వేస్తున్నాను. గోపికమ్మని రెడీ చేయాలంటే చున్నీని నేనైతే ఈ విధంగా తలపై నుండి వేస్తున్నాను. చున్నీ అటు ఇటు కదలకుండా ఉండడానికి పిన్స్ తోటైతే నేను ఈ విధంగా చేస్తున్నాను. సేఫ్టీ పిన్స్ పెట్టకుండా టిక్ టాక్ పిన్స్తో పెడితే కదలకుండా నీట్గా ఉంటుంది. చున్నీని హ్యాండ్ కిందికెళ్ళి తీసుకొని చిన్న చిన్న పీల్స్ వచ్చేలాగా ఈ విధంగా చేసుకొని బ్లౌజ్కి పెట్టుకోవాలి. బార్డర్ కనిపించేలా ఈ విధంగా నీట్గా పెట్టుకోవాలి. 2 సైడ్స్కి ఈ విధంగా పెట్టేసుకోవాలి. చిన్నపిల్లలని గోపికమ్మలాగా రెడీ చేయాలంటే మనకు ఫుల్ రిస్క్ ఉంటుంది. ఎందుకంటే మనం ఒకటి చెప్తుంటే వాళ్ళు ఒకటి చేస్తుంటారు, మన మాట అస్సలు విననే వినరు. ఫైనల్గానైతే చున్నీని నేనైతే ఈ విధంగా పెట్టేశాను. చున్నీ కట్టేసిన తర్వాత మనం నడుముకి ఈ విధంగా వడ్డాలం పెట్టేసుకోవాలి. చూడండి, గోపికమ్మకి చున్నీతో కట్టడం ఎంత నీట్గా వచ్చిందో. నేనైతే నెక్కి లాంగ్ చైన్, షార్ట్ చైన్ అయితే పెడుతున్నాను. ఫైనల్గా అయితే డ్రెస్ కట్టడం కంప్లీట్ అయిపోయింది. డ్రెస్ కట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత లిప్స్కి అయితే లిప్స్టిక్ పెడుతున్నాను.
సైడ్ మాటినీళ్ళతోటి నేనైతే ఈ విధంగా పెట్టేస్తున్నాను. పెట్టిన తర్వాత మధ్యలో పాపడ బిళ్ళ పెట్టేశాను. పాపడ బిళ్ళ కూడా సైడ్కి అటు ఇటు పోకుండా ఉండడానికి టిక్ టాక్ పిన్తో ఈ విధంగా పెట్టేస్తే సైడ్కి అటు ఇటు వెళ్ళకుండా ఉంటుంది పాపడ బిళ్ళ. రెడీ అయిన తర్వాత మా చిట్టి తల్లికి నేల్స్కి నెయిల్ పాలిష్ అయితే పెడుతున్నాను. హ్యాండ్స్కి ఈ విధంగా అయితే పెడుతున్నాను. ఇన్స్టాంట్గా మెహందీలాగా హ్యాండ్స్కి రెడ్గా కావాలి అంటే కొద్దిగా కుంకుమలో లెమన్ యాడ్ చేసుకొని మిక్స్ చేసి చేతికి పెట్టుకుంటే ఈ విధంగా రెడ్గా కనిపిస్తుంది. నేనైతే మా చిట్టి తల్లికి రెడ్ కుంకుమలో కొద్దిగంత లెమన్ యాడ్ చేసి మిక్స్ చేసి కలిపి ఈ విధంగా అయితే పెట్టేశాను. హ్యాండ్స్కి పెట్టడం కంప్లీట్ అయిపోయిన తర్వాత కాళ్ళకు కూడా ఈ విధంగా పెట్టేశాను. జడ బయటకి కనిపించాలి అంటే చున్నీని జడ కింది నుంచి తీయాలి. ఈ విధంగా పువ్వులను కూడా ఈ విధంగా పెట్టేశాను. ఫైనల్గానైతే మా చిట్టి తల్లి చిన్న గోపికమ్మ అయితే రెడీ అయింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా చిన్న గోపికమ్మ తన ఆటలతో తన డ్యాన్స్తో ఇంట్లో సందడి సందడి చేసింది. మా చిట్టి తల్లి చిన్న గోపికమ్మ అంటే తను కూడా రాధాకృష్ణను రెడీ చేస్తుంది. మా చిట్టి తల్లి గోపికమ్మ గెటప్లో చాలా క్యూట్గా కనిపిస్తుంది. మా చిన్న గోపికమ్మ రాధాకృష్ణులతో కలిసి కొన్ని పిక్స్ అయితే దిగింది. మా చిట్టి తల్లి లిప్స్కి లిప్స్టిక్ పెట్టిందంటే ఫేసే చేంజ్ అవుతుంది. ఎందుకంటే లిప్స్ ఓపెన్ చేయదు, ఎవరితో మాట్లాడదు, బొంగమూతి పెట్టుకొని కూర్చుంటుంది. గోపికమ్మ గెటప్లో మా చిట్టి తల్లి ఏ విధంగా ఉందో కామెంట్ చేయండి. లాస్ట్కి అయితే మా చిట్టి తల్లి కొన్ని పిక్స్ అయితే దిగింది.
பையன் நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்? நான் தான் அந்த பையன். யாரா அந்த பையன்?
Thank you for watching video. Bye bye.